కొన్నిసార్లు ఆయన మర్చిపోయాడేమో, నన్ను వదిలేశాడేమో, నాకు దూరం అయిపోయాడేమో అని కొంత కలవరం ఉంటుంది మనకి. ఇప్పుడు రోడ్డు మీద తండ్రి కొడుకుని చేత పట్టుకొని ఏలు పట్టుకోరా అని తీసుకొని పోతున్నాడు. ముందు తండ్రి నడుస్తున్నాడు, వెనక కొడుకు నడుస్తున్నాడు. ఇప్పుడు తండ్రిని కొడుకు వెంబడించినంత వరకు తండ్రి ముందున్నాడు, కొడుకు వెనకున్నాడు. తండ్రి సన్నిధి కొడుకు తోడుగా ఉంది. కొంచెం దూరం వెళ్ళినాక మాయసంత, మాయలోక ఆకర్షణ, మాయసంతలోని వస్తువులను చూసి పిల్లవాడు ఆకర్షితుడయ్యాడు. ఆకర్షితుడయ్యి తండ్రి వేలు వదిలేశాడు. వదిలేసి ఆ మాయసంత వైపు, ఆ మాయసంతలో చిత్రాచిత్రమైన వస్తువుల వైపు వెళ్ళాడు. అంటే ఎటు వెళ్ళాడు? ఒకప్పుడు ప్రభువుని వెన్నంటి ప్రభువుతో నడుస్తూ ఆత్మీయంగా ఉండేవాడు. అతడు ఆత్మీయంగా ప్రభువుతో నడుస్తున్నప్పుడు ప్రభు అతనితో ఉన్నాడు, ఆయన సన్నిధి అతనితో ఉంది, ఆమెతో ఉంది. ఇప్పుడు మాయసంత ఆకర్షణలోకి వెళ్ళిపోయి ఆ మాయసంతలో చిత్రాచిత్రమైన వస్తువుల ఆకర్షణల దెబ్బకు అటుపోయాడు. అంటే ఇప్పుడు ఎవరిని వదిలేశాడు? ప్రభు చేతిని వదిలేశాడు. వదిలేసి ఎటుపోయాడు? లేకపోతే ఎటుపోయింది? మాయసంతలోని ఆకర్షణల వైపు వెళ్ళింది. ఇప్పుడు తండ్రి ఏం చేస్తాడు? పోతే పోయాడు దరిద్రుడు వెధవ, నా వేలు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, వాడి కర్మోడు అనుభవించాల్సిందని వదిలేస్తాడా? లేకపోతే ఇప్పుడు కొడుకు వెంట తను నడుస్తాడా? కొడుకు వెంట పడతాడు. అప్పటిదాకా తండ్రి వెంట కొడుకు నడిచాడు, సన్నిధి ఉంది. ఇప్పుడు కొడుకు మాయసంత వైపు ఆకర్షితుడై వెళుతున్నా కూడా తండ్రి వదిలిపెట్టలా, వదిలిపెట్టడు. స్తోత్రం. వెంటబడ్డాడు. వెంటబడి ఆ కొడుకు చేతిని అందిపుచ్చుకోవటానికి కేకలేస్తున్నాడు. మాయసంత వైపు వెళుతున్నావు కుమారుడా, మాయసంత వైపు వెళుతున్నావు కుమారి, దారి తప్పిపోతావు, నా వైపు మళ్ళు, నా వైపు మళ్ళు అని అట్లా కూడా వెంటాడుతున్నాడు. ఇప్పుడు చెప్పండి, ప్రభువు వదిలిపెడతాడా? సీయోను అనుకుంటుందట ప్రభువు నన్ను మరచి ఉన్నాడు అని.
స్త్రీ తన చంటి పిల్లను మరచునా, తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపక మానునా? వారైనా మరచుదురేమో గాని నేను నిన్ను మరువను అన్నాడు ఆయన. నీ అరచేతులు ఎంత ఉంటాయి? కొంచెం ఉంటాయి. కానీ ఆ అరచేతులు, ఆయన అరచేతులు ఎంత పెద్దవో తెలుసా? ఆ అరచేతులలో నిన్ను చెక్కుకున్నాడట. చూడుము, నా అరచేతిలో నిన్ను చెక్కి ఉన్నాను, నీవు నా సొత్తు, నేను నిన్ను మరువ జాలను అంటాడు ఆయన. అసలు మర్చిపోయి ఉండలేను అంటాడు. అంటే నీకు నమ్మకం కలిగిందో లేదో నాకైతే తెలియదు, కానీ నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఏడిచినా మొత్తుకున్నా ఇదైతే నిజం. ఆయన నిన్ను మరచిపోలేదు, మరచిపోడు. నువ్వు ఆయనను వెంబడించినప్పుడు ఆయన సన్నిధి నీకు తోడుగానే ఉంది. ఆయనను విడిచి నువ్వు మాయసంత వైపు వెళుతున్నప్పుడు కూడా ఆయన నిన్ను అంత తేలిగ్గా వదిలిపెట్టి వెళ్ళలేదు. ఎట్లనన్నా తిరిగి నిన్ను వెనక్కి తిప్పాలని నీ వెంటబడి నడుస్తానే ఉన్నాడు ఆయన. అంటే ఇది నీ గొప్పతనం కాదు, నీ అందం నీ ఆకర్షణ కాదు, తండ్రి ప్రేమ, ఆయన ప్రేమ. కొడుకు మాయసంత వైపు ఆకర్షితుడై వెళ్ళిపోతుంటే అబ్బాయి అందం కోసమో లేకపోతే అబ్బాయి ముఖవర్చస్సు కోసమో అబ్బాయి పనోడనో పరిగెత్తుతాడా తండ్రి? వాడు కళ్ళు లేని అంధుడైనా, పనికిరాని కొడుకైనా, మెంటలోడైనా సరే, తండ్రికి ఎందుకు కొరగాని కొడుకైనా సరే వాడిని కాపాడుకోవటానికి తండ్రి ప్రేమను బట్టి కొడుకు వెంటపడతాడు. అంటే దీని అర్థం ఏంటంటే, నువ్వు దేవుణ్ణి వెంబడిస్తూ ఆయనతో క్రమంగా నడుస్తున్నప్పుడు ఆయన నీకు తోడై ఉన్నాడు. తెలిసి తెలియక నువ్వు అడుగులు జారి దారి తప్పిన వేళ సైతం ఆయన నీ వెంటబడి కేక వేస్తానే ఉన్నాడు. వెనక్కి తిరగమని, మారు మనసు పొందమని, తప్పు దిద్దుకోమని, సరి చేసుకోమని, పశ్చాత్తాప పడమని, క్షమాపణ వేడుకొమ్మని, ఆయన వైపు మళ్ళుకొమ్మని ఆయన నీ వెన్నంటి పిలుస్తానే ఉన్నాడు. అప్పుడు ఆయన సన్నిధి నీకు తోడుగానే ఉంది. ఇప్పుడు కూడా ఆయన సన్నిధి నిన్ను హెచ్చరిస్తానే ఉంది. ఆయన నిన్ను విడవలా. కాబట్టి ఎవరికి ఈ విషయంలో సందేహం అక్కర్లేదండి. ప్రభు మర్చిపోయాడని కానీ, వదిలేశాడని కానీ, విడిచిపెట్టాడని కానీ డౌట్ నీకు అక్కర్లా. నిరంతరం ఆయన నిన్ను కాస్తానే ఉన్నాడు, నీ పరిస్థితిని గమనిస్తానే ఉన్నాడు. అయితే ఇప్పుడు దోబూచులాట జరుగుతుంది. మనిషి కనపడట్లా, దాగుడు మూతలాటలు కనపడకుండా పిలిచినట్టు కేకలేసినట్టు ఒక దోబూచులాట జరుగుతుంది. ఈ ముసుగంతా తొలగింపబడి ముఖాముఖి ఆయన మనం ఎదుర్కోగలిగినటువంటి ఘట్టం ఒకటి భవిష్యత్తులో రాబోతుంది. ఇక అక్కడ ముసుగు లేదు, దోబూచులాట లేదు.
ఇక ముఖాముఖి కనపడతాడు. అయితే అప్పటిదాకా కొంతకాలము ఈ దేహంలో నివసించినంత కాలం మనం ఆయనకి దూరంగా ఉన్నాం. ఇప్పుడు చెప్పండి, ఆయన మనతో ఉన్నాడా ఆకాశంలో ఉన్నాడా? పెద్దగా చెప్పాలి. రెండూ కరెక్టే. ఆయన మనతో ఉన్నాడు అన్నది కరెక్టే, ఆయన ఆకాశమందున్నాడన్నది కూడా కరెక్టే. మా దేవుడు ఎక్కడున్నాడు అన్నాడు కీర్తనాకారుడు. 115వ కీర్తన 2వ వచనం నుంచి చదువు. మాకు కాదు యెహోవా మాకు కాదు అని మొదలు పెడతాడు 115వ కీర్తన. 2వ వచనం చదువు, తీ బైబిల్.
అన్యజనులు ఎందుకు వారి దేవుడేడి అని అన్యజనులు ఎందుకు చెప్పుకొందురు? మా దేవుడు ఆకాశమందున్నాడు.
అద్దుగో, మా దేవుడు ఎక్కడున్నాడని చెబుతున్నాడు? ఆకాశమందున్నాడు. మళ్ళీ వాక్యం ఏమంటుంది? భక్తులకు దేవుడు తోడై ఉన్నాడు అంటుంది. యెహోవా దావీదుకు తోడై ఉండెను, యెహోవా యోసేపునకు తోడై ఉండెను, యెహోవా తన భక్తులకు తోడై ఉన్నాడు అన్నాడా? మళ్ళీ ఏమంటాడు? మా దేవుడు ఆకాశమందు ఉన్నాడు. సో దేవుడు ఆత్మరూపిగా మనతో ఉన్నాడన్న మాట నిజమే. అదే సమయంలో ఆయన ప్రత్యేకమైన సన్నిధి ఆకాశమందు ఉన్నది అన్నది కూడా నిజమే. ఆయన ఆత్మరూపిగా సర్వాంతర్యామిగా మనందరితో కూడా ఉన్నాడు అన్నది నిజమే. మళ్ళా స్పెషల్గా ప్రత్యేకంగా ఆయన సన్నిధి ఆకాశంలో ఉన్నది అన్నది కూడా నిజమే. మనతో కూడా ప్రభు ఉన్నాడు అన్నది నిజమేగా. 24 పెద్దలు మనతో ఉన్నారా? కెరూబులు, సెరాపులు, మహాదూతలు, దూతలు వీళ్ళందరూ ఉన్నారా మనతో? సెరాపులు అంటే మహాదూతలు అని అర్థం. ఉన్నారా? లేరు. వాళ్ళు 24 పెద్దలు అందరూ కలిసి ఉన్నది పరలోకం. ఆయన అక్కడ ఉన్నాడు సింహాసనం మీద, ఒక్కడుగా సర్వాంతర్యామిగా మనతో కూడా ఉన్నాడు. అయిపోయిందండి. ఇప్పుడు మన ఊపిరితిత్తుల్లో గాలి ఉందా లేదా? ఉందా లేదా? ఉందన్న వాళ్ళు చేతులు ఎత్తండి. చేతులు ఎత్తని వాళ్ళంతా పోయారన్నమాట. వాళ్ళకి ఊపిరితిత్తుల్లో గాలి లేదు. మరి చేతులు ఎత్తరే, బాగానే ఉన్నారు కాబట్టి ఓకేనా? ఊపిరితిత్తుల్లో అందరికీ గాలి ఉంది. అంటే మన బాడీలో, మన శరీరంలో వాయువు ఉంది. గదిలోకి వెళ్ళి తలుపేసుకుంటే అందులో కూడా గాలి ఉంది. ఒక బెలూన్ తీసుకొని అందులో మనం ఊదితే అందులో కూడా గాలి ఉంది. గాలి ఒకటే మన బాడీలో ఉంది, బెలూన్లో ఉంది, గదిలో ఉంది. ఈ మూడు దాటితే ఇదిగో ఈ ప్రపంచంలో విస్తారంగా పరచుకొని ఉన్నది వాయువు.
ఒక్క వాయువే ఎన్ని ప్రదేశాల్లో ఉందో చూడండి. అయితే ఉన్న ప్రతి చోట ఒకే పరిమాణంలో ఉందా? లేదు. మన బాడీలో కొంత పరిమాణంలోనే ఉంది. బెలూన్లో మనం ఊదితే కొంత పరిమాణంలోనే ఉంటుంది. గదిలో ఉంటే కొంత పరిమాణంలోనే వాయువు ఉంటుంది. ఈ మూడు దాటి బయటకు వస్తే అదిగో ఈ ప్రపంచంలోకి మనం కొలవలేనంత వాయువు ఉంది. స్తోత్రం. అట్లాగే మనలో దేవుని సన్నిధి ఉంది, మనతో కూడా దేవుని సన్నిధి ఉంది. దాంతోపాటు ఈ ప్రపంచమంతటా దేవుని ఉనికి ఉంది. ఈ మూడేగాక ఆకాశమందు కూడా దేవుని ప్రత్యేక సన్నిధి ఉంది. అర్థమైతే గట్టి కొట్టు. ఇక నేను ఈ పాయింట్ నుంచి పక్కకు వస్తా. స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధాత్మ అభిషేకాన్ని గురించి కూడా ఈ పోలిక సరిపోతుంది. అర్థమైందా? కొలవలేనంత ఆత్మగా ఉన్నాడు, కొలత ప్రకారం భక్తుల మీదకి వచ్చిన ఆత్మగా కూడా ఉన్నాడు. యేసయ్య మీద కొలత లేకుండా ఉన్నాడట. మోషే మీద ఉన్న ఆత్మలో ఒక పాలు నియమిస్తే 70 మంది మీదకి వచ్చింది. అంటే 70 మంది మీద ఉన్న ఆత్మశక్తి మోషే ఒక్కడి మీద ఉంది. అందుకే అన్ని లక్షల మందికి సమాధానం చెప్పగలిగాడు. లక్షల మందికి సమాధానం అంతమందికి సమాధానం చెప్పడానికి అవసరమైన ఆత్మశక్తి కావాలి. అందుకే మోషే తన పని ముగించేటప్పుడు ఆ శక్తి యెహోషువ మీదికి వచ్చేటట్టు చేతులుంచాడు. లేకపోతే యెహోషువ వల్ల ఏది కాదు. మోషే మీద ఉన్న ఆత్మలో పాలు యెహోషువ మీదకి వచ్చినట్లు చేతులు ఉంచమన్నాడు దేవుడు. ఆ శక్తితోనే యెహోషువ వాళ్ళని వాగ్దత్త దేశాన్ని చేర్చాడు. ఏలియా మీద ఉన్న ఆత్మలో 2 పాళ్ళ ఆత్మ నా మీదికి వచ్చినట్లు కోరుకున్నాడు. ఆయన మీదకి వచ్చినట్లు ఎలీషా నా మీదకి వచ్చినట్లు దయచేయమని కోరుకున్నాడు. ఈ 2 పాళ్ళు, 70 పాళ్ళు, ఒక పాలు, అసలు కొలతే లేనంత ఆత్మ, కొంచెముగా దైవాత్మ, ఆత్మ పూర్ణులై ఉండుట ఎంత బైబిల్లోనే ఉన్నాయి. పరిశుద్ధాత్మను గురించి ఆలోచించేటప్పుడు కూడా ఈ వాయువును గురించి ఎగ్జాంపుల్ చెప్పానే, అది సూటబుల్ అవుతుంది. బెలూన్లో ఊదినప్పుడు కొంత పరిమాణం, అది కూడా వాయువే. గదిలో ఉన్నప్పుడు చిన్న గదిలో కొద్ది పరిమాణం, పెద్ద గదిలో ఇంకొంచెం పరిమాణం. ఇవన్నీ దాటి బయటికి వస్తే ఎంతమందికైనా సరిపోయినంత వాయువు. పరిశుద్ధాత్మ చూడండి, ఏ మనిషికి ఆ మనిషికి వ్యక్తిగతంగా అభిషేకమై ఉంటాడు. అవసరమైతే అభిషేకపు పరిమాణం ఇంకా పెరుగుతుంది. ప్రపంచంలో భక్తిపరులందరి మీద కూడా ఆయన ఉంటాడు. ఈ భూమి మీద ఉన్నంత, భక్తుల మీద ఉన్నంత మాత్రమే కాక ఇంకా కావాలంటే కూడా దేవుడు పంపుతాడని ఉంది. సరే, అదొక ధ్యానాంశం, దాన్ని తర్వాత ఎప్పుడన్నా మనం మాట్లాడుకుందాం. అంటే గతంలో 2-3 సార్లు చెప్పున్నాను నేను అభిషేకాన్ని గురించి. ప్రభువుకు స్తోత్రం చెప్దాం, గట్టిగా చెప్దాం. ఇప్పటిదాకా నేను చెప్పింది, నేను చెప్పాలనుకున్న అంశానికి పునాది అన్నమాట. బేస్మెంట్ వేసుకున్నా. ఇప్పుడు అసలు పాయింట్కి వస్తా. మన దేవుడు ఎక్కడున్నాడనే అడ్రస్ చేశాం, ఆకాశమందు ఉన్నాడు అనేది తేల్చాం. మనం భూమి మీద ఉన్నాం, ఆయన ఆకాశమందు ఉన్నాడు. అయితే భూమి మీద మనం జీవించిన ఈ జీవిత కాలంలో ఈ భూమి మీద జరిగేటువంటి మన సంగతుల్లో కొన్ని ఆయన సన్నిధికి జ్ఞాపకార్థంగా చేర్చబడుతున్నాయట. వాటిల్లో మొట్టమొదటిదిగా మనం చెప్పుకోవచ్చు పరిశుద్ధుల ప్రార్థనలు. ఏదైనా ఒక విషయాన్ని గురించి దేవుని ముందు మనం అడిగినప్పుడు అది దేవుని సన్నిధికి వెళ్ళిద్దా లేదా అన్న దానిలో ప్రార్థించే వాళ్ళకి ఒక ధర్మ సందేహం. కొంతమందికి ఆ విషయంలో కావాల్సినంత అనుమానం ఉన్నందున నేను దేవుని సన్నిధికి వెళ్ళి మోకాళ్ళుని ప్రార్థన చేసేటప్పుడు నేను చేసే ప్రార్థనలన్నీ కూడా దేవుని సన్నిధికి చేరుతున్నాయి అన్న నిశ్చయత లేని వాళ్ళు దేవుని ముందుకెళ్ళి ప్రార్థనలో దేవునికి కొన్ని విన్నపాలు చెప్పడానికి ఇష్టపడరు, ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఎందుకు ఇబ్బందిగా ఫీల్ అవుతారంటే, నేనేదో పోయి మాట్లాడుతున్నాను కానీ ఆ మాటలన్నీ ఆయన దగ్గరికి వెళ్తున్నాయా అనే ధర్మ సందేహం. కానీ దేవుని వాక్యంలో అనేక చోట్ల వ్రాయబడి ఉంది, మనం చేసేటువంటి ప్రార్థనలు దేవుని సన్నిధికి నిశ్చయముగా చేరుతున్నాయి. ఇంకా చెప్పాలంటే దేవుని రక్తములో కడగబడిన పరిశుద్ధుల ప్రార్థనలతో పాటు దేవుణ్ణి ఎరగని అన్యజనులు సైతం తమకు తెలిసినంత వరకు మనస్సాక్షిని అనుసరించి క్రమముగా జీవించేటువంటి వ్యక్తులు సైతం దేవునికి ప్రార్థనలు చేస్తే ఆ ప్రార్థనలు కూడా ఆయన సన్నిధికి చేర్చబడుతున్నాయని బైబిల్ చెప్తుంది. దేవుణ్ణి రక్తములో కడగబడిన పరిశుద్ధులు అనగా మనం, మన ప్రార్థనలే కాదు, దేవుణ్ణి ఎరుగని అన్యజనులు చేసేటువంటి ప్రార్థనలు సైతం సృష్టికర్తకు వాళ్ళు చేసే విన్నపాలు ఖచ్చితంగా ఆయన దగ్గరికి వెళ్తున్నాయని బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. మనం ఏమనుకుంటామంటే మన ప్రార్థనలే వెళ్తాయని కొంతమందికి నమ్మకం, కొంతమందికి నమ్మకం ఉండదు మన ప్రార్థనలు వెళ్తున్నాయి దేవుని దగ్గరికని. కానీ మన ప్రార్థనలు ఖచ్చితంగా వెళతాయి, అనుమానం లేదు, 100కు 100% వెళతాయి. ఇంకా చెప్పాలంటే దేవుణ్ణి ఎరగని అన్యజనుల ప్రార్థనలు సహా వెళతాయి. దానికి నిరూపణ రెండు వచనాలు మీకు చూపిస్తా బైబిల్లో. మొట్టమొదటిది, అన్యజనుల ప్రార్థనలు దేవుని సన్నిధిని వినబడతాయా అంటే అపోస్తల కార్యం 10వ అధ్యాయము మొదటి వచనం నుంచి చదివితే, ఇటలీ పటాలం అనబడిన పటాలములో కొర్నేలి అనేటువంటి భక్తిపరుడు ఉన్నాడు కైసరయలో. అతడు గురించి దేవదూత ప్రత్యక్షమై ఏం మాట్లాడాడో చూడండి.
3వ వచనం. పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను.
వచ్చి
అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
ఇప్పుడు ఈ మాటను బట్టి మారు మనసు ఎరగని, యేసు క్రీస్తు ప్రభువుని ఎరగని ఒక అన్యజనుడి ప్రార్థనలే జ్ఞాపకార్థముగా దేవుని సన్నిధికి చేర్చబడినవి అని దూత సాక్ష్యమిచ్చినప్పుడు, సృష్టికర్తను ఎరిగి, ఆయన నామమును ఎరిగి, ఆయన రక్తములో కడగబడిన పరిశుద్ధుడు అయిన నీవు, పరిశుద్ధురాలవైన నీవు, పరిశుద్ధులమైన మనము చేసే ప్రార్థనలు దేవుని సన్నిధికి వెళ్ళవా? వెళ్తాయా వెళ్ళవా? వెళ్తాయా వెళ్ళవా? పెద్దగా చెప్పరే. మరి ఎందుకు కొంతమంది అనుమానిస్తారు? ఎందుకు కొంతమందికి నిశ్చయత ఉండదు? ఎందుకు కొంతమందికి సందేహం ఉంటుంది? ఎందుకు కొంతమంది ఖచ్చితంగా దేవుని దగ్గరికి వెళ్తాయని విశ్వాసంతో ప్రార్థన చేయరు, దాని కొరకు ఆసక్తి చూపరు? కారణం ఏంటి?
చాలా సంగతులు మనం చదువుకుంటున్నాం, వాక్యంలో వింటున్నాం, కానీ రూఢి అని నమ్మట్లా. అందుకే చాలా విషయాలు మనం తీవ్రంగా చేయటల్లా, ఆశువుగా, ఆచారంగా, ఏదో తప్పనిసరి అన్నట్టుగా అనాసక్తిగా చేస్తున్నాం. ఎందుకు? చాలా విషయాలు చూస్తున్నాం, వింటున్నాం, చదువుతున్నాం, కానీ రూఢి అని నమ్మట్లా. అందుకే డౌట్ ఉన్నందున, సందేహం ఉన్నందున ఆసక్తి పుట్టట్లా. ఇక్కడ గమనిస్తే కొర్నేలి ప్రార్థనలే. అప్పటికి కొర్నేలికి మారు మనసు లేదు. కొర్నేలి ఒక అన్యజనుడు, యేసు తెలియదు. తన మనస్సాక్షిని అనుసరించి తనకు తెలిసినంత వరకు సృష్టికర్త యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ప్రతిరోజు బహుశా యూదులలో కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నట్టున్నారు ఇతనికి. ఎందుకంటే యూదులు ప్రార్థించే కాలంలో ఇతను ప్రార్థన చేస్తున్నాడు. ఇంచుమించు పగలు 3 గంటల వేళ ఇతను ప్రేయర్లో ఉన్నాడు. మీరు గమనిస్తే అపోస్తల కార్యం 3లో పగలు 3 గంటలకు ప్రార్థనా కాలమున అని ఉంటుంది. పగలు ఇంచుమించు 3 గంటలు ప్రార్థనా కాలమున. ఇక్కడ దేవదూత కూడా కొర్నేలి దగ్గరికి ఎన్నింటికి వచ్చాడు? 3 గంటల వేళ వచ్చాడు. అంటే అప్పటికే కొర్నేలి ప్రార్థనలో ఉన్నాడు. వాస్తవంగా ఇది యూదులు ప్రార్థన చేసుకునే టైం. బహుశా ఈ అన్యుడైనటువంటి కొర్నేలికి యూదులైన వారు ఎవరో ఫ్రెండ్స్ ఉన్నారు. వారిని బట్టి జీవము గల దేవుని గురించి కొంత సమాచారం ఇతనికి ఉంది. ఆ యూదమత విశ్వాసం, ఆ దైవం, వారి నియమ నిష్టలు బహుశా ఇతనికి నచ్చినట్టున్నాయి. ఇతడే కాదు, ఐథియోపియా రాణి అయిన కందాకే దగ్గర మంత్రిగా ధనాగారం అంతటి మీద ఉన్న నపుంసకుడు కూడా అన్యజనుడే. కానీ ఐథియోపియా నుండి యెరూషలేము వచ్చి యెరూషలేములో ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను ఆరాధించి వెళ్ళే అలవాటున్న వ్యక్తి. ఏం ఐథియోపియాలో వాళ్ళు ఆరాధించేవి లేవా? ఉన్నాయి, కానీ సాటిస్ఫాక్షన్ లేదు. వాటి విషయంలో తనకేవో సందేహాలు ఉన్నాయి. ఆ విషయంలో అతనికి ఒక స్పష్టత ఉంది, అవి సరైనవి కావు అని. మరి సరైన దేవుడు, అసలైన దేవుడు ఎక్కడున్నాడు? యెరూషలేములో ఉన్నాడు. ఆయన పేరు సైన్యములకు అధిపతియగు యెహోవా, సైన్యములకు అధిపతియగు ప్రభువు. అందుకే అన్యజనుడైనటువంటి ఈ నపుంసకుడు ఐథియోపియా నుండి రథం వేసుకొని యెరూషలేముకు వచ్చి అక్కడ ఆరాధించి వెళ్ళేవాడు. ఆ వెళతా యెషయా గ్రంథం కొనుక్కొని వెళ్తుంటేనే ఫిలిప్పు సువార్త చెప్పింది.
ప్రియులారా, మనమే కాదు, దేవుని ఎరగని అన్యజనుల్లో కూడా కొంతమందికి తాము సేవించుచున్న వాటి ఎడల సరైన అభిప్రాయము లేదు. మనం సేవించే దేవుని పట్ల సదభిప్రాయం ఉంది. వారు యేసయ్యని ఫాలో అవుతున్న విషయం కూడా మనకి కొంతమందికి తెలుసు. చాలామంది అన్యజనులు విశ్వాసులై ఆయన్ని ఫాలో అవుతున్నారు. మనం అన్యజనుడు అంటే చాలు ద్వేషించడం మొదలు పెడతాం. కానీ అన్యజనుల్లో కూడా దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు, మనకంటే బాగా ప్రేమించే వాళ్ళు ఉన్నారని మర్చిపోవద్దు. అన్యజనుల్లో కూడా అనేకులకు దేవుడు తన్ను తాను బయలుపరుచుకున్నాడని మర్చిపోవద్దు. ఇది ఎప్పుడు మర్చిపోకూడదు మనం. ఒకప్పుడు మనం అన్యజనులం, మనకు బయలుపరుచుకున్నాడు, ధన్యులం అయ్యాం. ఇప్పుడున్న అన్యజనులకు కూడా తర్వాత బయలుపరుచుకుంటాడు, వారు సహా ధన్యులవుతారు. కొద్దిగా ఆగండి, అది జరిగిద్ది. తూర్పు దేశపు జ్ఞానులు విశ్వాసులా అన్యులా? ఎవరు? విశ్వాసుల, క్రైస్తవుల, యూదుల, అన్యుల? అన్యులు. కానీ వాళ్ళు చూసావా వెళ్ళారు. యేసు ప్రభు పుట్టినప్పుడు ఆయన్ని మొదటిగా పూజించి ఆయనకు కానుకలు సమర్పించి ఆయనను మహిమపరిచిన వ్యక్తులు చూడండి, అన్యజనులు. సో తూర్పు దేశపు జ్ఞానులు అన్యులు, కానీ వాళ్ళకు బయలుపరచబడింది. బిలాము అనేవాడు ఒక అన్యుడు, కానీ వానికి కూడా యెహోవా గురించి తెలిసింది. ఐథియోపియా రాణి యొక్క మంత్రి నపుంసకుడు అన్యుడు, కానీ వానికి కూడా ఇశ్రాయేలీల దేవుడు యెరూషలేములో ఉన్నవాడు నిజమైన దేవుడు అని తెలిసింది. ఇక్కడ అన్యుడైన కొర్నేలి కూడా దేవుడు తను తాను బయలుపరుచుకున్నాడు. ఇక్కడ పాయింట్ ఏంటంటే, వీళ్ళని దేవుడు కనిపెట్టాడు, అన్యజనులకు బయలుపరుచుకుంటున్నాడు. అంతేకాదు, వారి ప్రార్థనలు సహా ఆయన వింటున్నాడు. ముందుగా వాళ్ళని ఎందుకు చూపించానంటే, వాళ్ళనే అంతగా గుర్తించి, వాళ్ళనే అంత గౌరవించి, వాళ్ళ ప్రార్థనలకి అంత ప్రయారిటీ ఇస్తే దేవుడు ప్రభువుని గుర్తెరిగిన మన ప్రార్థనకు మరి నిశ్చయముగా విలువిచ్చును కదా. ప్రకటన గ్రంథము 8వ అధ్యాయము, ఒక్కసారి పరిశుద్ధ బైబిల్ ఉన్నవాళ్ళు తీసుకొని చూడండి. ఒకసారి 3వ వచనం చూడు. 8వ అధ్యాయం ప్రకటన 8:3.
మరియు సువర్ణ ధూపార్తి చేత పట్టుకుని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠం ఎదుట నిలువగా, సింహాసనం ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠము పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహు ధూపద్రవ్యములు ఇయ్యబడెను. అప్పుడు ఆ ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను.
చూసారా?
మళ్ళీ ఒక్కసారి ఆ వచ్చిన 3, 4 వచ్చిన మళ్ళీ మీరు చూడండి, అక్కడ అండర్లైన్ చేసుకోండి. సువర్ణ ధూపార్తి చేత పట్టుకొని ఉన్న వేరొక దూత వచ్చి
బలిపీఠం ఎదుట నిలువగా సింహాసనం ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠము పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై.
చూసారా, పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అంటే ఆ ప్రార్థనలు ఏవో పాత్రల్లో పట్టుకొని పోయినట్టుగా తీసుకెళ్లారు అక్కడికి. ఇప్పుడు ప్రార్థనలు ఏమన్నా వస్తువులా గంపలో వేసుకొని పోవటానికి, లేకపోతే పాత్రల్లో వేసుకొని మోసుకొని పోవటానికి, లేదా సంచులు గోతాముల్లో వేసుకొని పోవటానికి ఏమన్నా వస్తువులా? ప్రార్థనలు అంటే దేవునితో మనం మాట్లాడే మాటలు. మీరు ఒకసారి గట్టిగా స్తోత్రం చెబితే సంతోషిస్తాం. ఇంకొకసారి, ప్రార్థనలు అంటే పరిశుద్ధులు భక్తులు దేవునితో పలికే మాటలు. అవి వస్తువులు కాదే. వస్తువులా? అవి ఏమన్నా గింజల, ధాన్యమా? వాటితో పాటు ఇంకా కొన్ని మిక్స్ చేసి తీసుకెళ్ళటానికి? కానీ అన్నట్టు అవునన్నట్టుగానే ఉంది అక్కడ. దేవునితో మనం మాట్లాడేటువంటి మాటలు దూతలు వచ్చి తీసుకెళ్తున్నారనేది మీరు నమ్మగలరా? ఆ ప్రార్థనలతో పాటు పరిమళ ధూప ద్రవ్యములను కూడా కలిపి, ఆ ధూప ద్రవ్యములతో పాటు ఈ ప్రార్థనలు కలిపి మొత్తం కలిపి దేవుని సన్నిధికి చేరున్నట్లు వాళ్ళు సమకూరుస్తున్నారు అని మీకు తెలుసా? ఈ వచనాలు మళ్ళీ చదవండి, అర్థమైద్ది. చాలా మందికి నిశ్చయత, కానీ ప్రార్థన ఎంత ప్రాముఖ్యమో, ప్రార్థన ఎంతగా గౌరవించబడుతుందో, పరిశుద్ధుల ప్రార్థనలు ఎంతగా దూతల చేత కొనిపోబడుతున్నాయో, వాటికి ఎంత విలువుందో ఒక్కసారి చూడండి. చదువు మళ్ళీ 3, 4 వచనాలు.
మరియు సువర్ణ ధూపార్తి చేత పట్టుకుని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠం ఎదుట నిలువగా సింహాసనం ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠము పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహు ధూపద్రవ్యములు ఇయ్యబడెను.
చూసారా, పరిశుద్ధుల ప్రార్థనలతో కలపటానికి ధూపద్రవ్యాలు ఇవ్వబడ్డాయట. చదువు.
అప్పుడు ఆ ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను.
చూసారా, చేరిందా లేదా? ఒట్టిగా చేరలేదంట. మన విజ్ఞాపనలకు, మన ప్రార్థనలన్నిటికీ పరిమళ ధూపాన్ని కూడా యాడ్ చేశారంట. అంటే మన విజ్ఞాపనలను తీసుకొని పోయారు. ఇప్పుడన్నా నమ్మకం కుదిరిందా, లేకపోతే ఇక అంతేనా బతుకంతా? చెప్పండి అయ్యా. మన ప్రార్థనలు దూతలు కొనిపోతున్నారు, ఆ ప్రార్థనలకు పరిమళ ధూప ద్రవ్యములను కలుపుతున్నారు, అన్నీ కలిపి ప్రభు సన్నిధికి సమర్పిస్తున్నారు అన్నది ఇప్పుడన్నా అర్థమైందా లేదా? సన్నిధికి చేరిందా లేదా?
అమ్మా ఏసయ్యా, నా యేసయ్యా, నా స్తుతి యాగము నైవేద్యములై ధూపము వోలే నీ సన్నిధానము చేరును నిత్యము, చేతువు నాకు సహాయము వెను వెంటనే, వెను వెంటనే.